నమస్తే అన్న. ఓటర్ మహాశయులకు, ఉరవకొండ కాన్స్టిట్యున్సీ మా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఈసారి నామినేషన్ విశ్వేశ్వరరెడ్డి గారు వేసే సమయంలోనే అద్భుతమైన స్పందన వచ్చింది. మేము గెలిచిపోయామన్నది ప్రజా తీర్పు ఆ రోజే వెలువడినట్లు మేము విశ్వసిస్తున్నాము. ఈసారి విశ్వేశ్వరరెడ్డి అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తాడు. ఒకసారి ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో ఓడిపోతే ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడుతుందో అన్న ఒక అది నానుడిని తుడిపేసేసి ఈసారి విశ్వేశ్వరరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. స్టేట్ లెవెల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లెవెల్లో కూడా జగన్ అత్యధిక మెజార్టీతో దాదాపు నూట ఇరవై నూట ఇరవై ఐదు సీట్లతో సీఎం కాబోతున్నాడు. ఇక్కడ విశ్వేశ్వరరెడ్డి గెలిస్తే విశ్వేశ్వరరెడ్డి గారికి మినిస్టర్ మినిస్టర్ అవకాశం అనేది మన జిల్లాలో మొట్టమొదటి స్థానంలో ఉంటాడు. ఎందుకంటే జగన్ను వెన్నంటి ఉండి ఈ రోజు దాకా ఆ పార్టీ కోసం కష్టపడిన మొదటి వ్యక్తుల్లో ఈ డిస్టిక్లో విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు. అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. ఇక పార్టీ యొక్క పథకాలు మేము ప్రచారంకు వెళ్ళినప్పుడు ప్రజల్లో నుంచి స్పందన, విశేష స్పందన వస్తూ ఉంది. పార్టీ గురించి పథకాలు, జగన్ ప్రవేశపెట్టిన పథకాల గురించి మేము చెప్పడం కన్నా క్లిస్టర్ క్లియర్గా వాళ్ళే ఈ పథకం మీద ఈ పథకం మీద ఈ పథకం మాకు వచ్చింది, మా కుటుంబానికి ఎన్ని లక్షల ఆదాయం వచ్చింది, ఈసారి మేము జగన్కే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని స్పష్టంగా చెప్తున్నారు. అత్యంత విశ్వాసంగా మా మా మాపై ప్రజాదరణ చూపిస్తారు మా పార్టీ పైన, మా పైన. ఈసారి ఈసారి విశ్వేశ్వరుడు అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. మీ జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అందులో మా విశ్వేశ్వరరెడ్డి అన్న మినిస్టర్గా ఉంటారని నమ్మకంగా చెప్తున్నాను. Thank you అన్న.